పార్వతి తనయా గజానన పాహి పాహి గజానన గౌరీ నందన గజానన గౌరీ నందన గజానన గిరిజానందన గజానన గజానన పార్వతి తనయా గజానన.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని నారపల్లిలో ప్రసన్న కృష్ణదాస్ ప్రభుజీ పర్యవేక్షణలో శ్రీకృష్ణ జన్మాష్టమితో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్య యజ్ఞ కార్యక్రమాన్ని ఆత్మానంద భారతి స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శైవ క్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ, బ్రహ్మానంద మాయి మాతాజీ, దుర్గానందపురి స్వామీజీ, వీరధర్మజ స్వామీజీ, డాక్టర్ అనంతలక్ష్మి పాండురంగ స్వామీజీ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ మాట్లాడుతూ మఠపీఠ ఆశావాహులు విచ్చేసి భక్తులకు చక్కటి ఆధ్యాత్మిక ధార్మిక బోధన చేయటం ఎంతో ఆనందదాయకమని, దీని ద్వారా కృష్ణ భక్తిని, కృష్ణ నామాన్ని అఖండ నామముగా ఈ రోజు నుండి జరుపుకునే విధంగా ప్రసన్న కృష్ణస్వామి తీసుకున్న నిర్ణయం ఇప్పుడున్న వర్తమాన ప్రశ్నలకి చాలా అత్యంత ఆవశ్యకమైన విషయం. ఈ అఖండ నామ సంకీర్తన మహోత్సవాలంగా ప్రజల హృదయాలని చూరగొంటూ ఈ దేశానికి శ్రీరామరక్షగా నిలవాలని కోరుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సాగర్ రెడ్డి, హరికృష్ణ, శ్రీనివాస్, రమేష్ నాయుడు, రమేష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి మరియు వక్త శ్రీవాణి భక్తులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నారపల్లి ప్రాంతంలో పరమపూజ్య ప్రసన్న కృష్ణదాస్ స్వామీజీ వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలతో పాటు లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్య యజ్ఞ కార్యక్రమాన్ని, అలాగే పరమపూజ్య ఆత్మానంద భారతీ స్వామి వారు ఘట్కేసర్ నుంచి, పరమపూజ్య రామానంద ప్రభుజీ వారు కేసరపల్లి నుంచి, మరియు పాండురంగ గురుజీ గారు, అనంతలక్ష్మి గారు, ఇంకా అనేక మంది మఠపీఠ ఆశ్రమపతులు విచ్చేసి భక్తులకి చక్కటి ఆధ్యాత్మిక ధార్మిక బోధన చేయటం ఎంతో ఆనందదాయకం. దీని ద్వారా కృష్ణ భక్తిని, కృష్ణ నామాన్ని అఖండ నామముగా ఈ రోజు నుంచి జరిపేట విధంగా ప్రసన్న కృష్ణ స్వామివారు తీసుకున్న నిర్ణయం ఇప్పుడున్న వర్తమాన పరిస్థితులకి చాలా అత్యంత ఆవశ్యకమైన విషయం. ఈ అఖండనామ సంకీర్తన మహోజ్వలంగా ప్రజల హృదయాల్ని చూరకుంటూ ఈ దేశానికి శ్రీరామ రక్షగా నిలవాలని కోరుకుంటూ శుభం భూయాత్.